స్వాగతం. తెలంగాణ గ్రామ పంచాయతీ వరంగల్ జిల్లా కారోబార్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు పడాల రాజా మీడియాతో అన్నారు. ఈ సందర్భముగా మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా అతి తక్కువ జీతంతో పనిచేస్తూ ఎందరో సర్పంచులకు, అధికారులకు, ప్రజలకు సేవలు అందించానని, కారోబార్లకు ఎన్ని సమస్యలు వచ్చినా వారి వెంట ఉండి వారికి న్యాయం చేశానని, నేను చేసిన సేవలే నాకు ఈ రోజు గుర్తింపు వచ్చిందని, ప్రస్తుతం వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలంలోని గుండ్లపహాడ్ గ్రామ కారోబార్గా విధులు నిర్వహిస్తున్నామని అన్నారు. కారోబార్ల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని కోరారు. నా ఎన్నికకు సహకరించిన తోటి కారోబార్లకు, రాష్ట్ర జేఏసీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం అండి. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం గుండ్లపాడు గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుంచి నేను పంచాయతీ కారోబార్గా పనిచేస్తున్నాను. వంద రూపాయల జీతంతో ఇప్పటి వరకు నేను ఆరుగురు ఏడుగురు సర్పంచులను చూశాను. వాళ్ళకు సర్పంచులకు సేవ చేశాను, పాలక వర్గానికి సేవ చేశాను, గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని సేవలు అందించాను. అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదుగుతూ నల్లబెల్లి మండలంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలో పనిచేసే బిల్ కలెక్టర్లు, కారోబార్సు సిబ్బంది అందరికీ జిల్లా పంచాయతీ అధికారి గారి ద్వారా వాళ్ళ కంటిన్యూషన్ ఆర్డర్స్, ఆర్డర్ జీతాలు ఇప్పించడం, సమస్యలు పరిష్కరించుకుంటూ మొన్నటి వరకు నేను మండల పంచాయతీ కార్యదర్శిగా, మండల పంచాయతీ ఉద్యోగుల సంఘం కార్యదర్శిగా పనిచేశాను. అంతకుముందు జిల్లా కమిటీల సభ్యుడిగా ఉన్నాను. అన్ని నా రూరల్ జిల్లా, వరంగల్ రూరల్ జిల్లాలో ఉన్న అన్ని మండలాలలో ఉన్న గ్రామ పంచాయతీ సిబ్బంది కారోబార్ బిల్ కలెక్టర్ జేఏసీ జేఏసీ పిలుపు మేరకు నిన్న ఏకశిల పార్కులో కూర్చుని నన్ను గురుతమైన బాధ్యతలు అప్పచెప్పి ఇంకా అందరికీ కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది గౌరవంగా గ్రామాల్లో బతికేలా చేయన్న సమస్యలు పరిష్కరించమని నన్ను ఎన్నుకోవడం జరిగింది. నల్లబెల్లి మండలానికి ఈ అదృష్టం దక్కినందుకు నేను నల్లబెల్లి మండల ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తప్పకుండా గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బంది అందరికీ ఫిఫ్టీ వన్ జీవో ద్వారా మినహాయింపు ఇప్పిస్తానని మినిస్టర్ గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో, కాంగ్రెస్ ప్రభుత్వం సహకారంతో మా మా సమస్యలను జేఏసీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తానని, తప్పకుండా మేము పెట్టిన సమస్య కూడా నాలుగే ఉన్నాయి. ఒకటి మల్టీపర్ ఫిఫ్టీ వన్ జీవో నుండి మినహాయింపు, రెండు ఉద్యోగ భద్రత, మూడు దబ్బున మాకు ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ సౌకర్యము, మేము మాకేదన్నా అయితే అదే ఉద్యోగం మా కుటుంబ సభ్యులకు ఇవ్వాలని గౌరవ ప్రజలు కోరుకు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. పంచాయతీల్లో గ్రామాల్లో కారోబార్ పాత్ర చాలా కీలకం. పక్క నుంచి లేచ నుంచి పండే రాత్రి వరకు గ్రామ ప్రజల సమస్యలు కారోబార్కి చెప్తారు. మంచినీళ్ళు రాకున్నా మేమే బాధ్యులము, కుక్క తెచ్చినా మేమే బాధ్యులము, లైట్లు వెలుకున్నా మేమే బాధ్యులము, లీకేజీలకు మేమే బాధ్యులము. అధికారులు వస్తే ఎప్పటికప్పుడు సమాచారాన్ని ప్రభుత్వాన్ని చేరవేసేది కీలకమైన పాత్ర గ్రామంలో కారోబార్దే. సర్పంచులు, వార్డు మెంబర్లకు సమస్యలను ఎప్పటికప్పుడు దృష్టి తీసుకుపోవడానికి కూడా పంచాయతీ కార్య పంచాయతీ కారోబార్ పాత్ర కీలకము. అట్లా మేము వంద రూపాయలకు, రెండు వందల రూపాయలకు, మూడు వందల రూపాయలకు ముప్పై సంవత్సరాల నుంచి వెట్టి చాకిరీ చేసుకుంటూ ఎన్నో ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు విన్నాం, చూసినాం, పరిష్కరిస్తారనుకున్నాం, కానీ చేయలేదు.
పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మాకు ఏ న్యాయం చేయలేదు. ఇప్పుడున్న ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మా సమస్యలు పరిష్కరించి, ఒక్కొక్కరు మేము చిన్న వయసులో వచ్చాము గ్రామ పంచాయతీలకు, ముప్పై నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నాము, చాకిరి వెట్టి చాకిరి అయిపోతుంది. ఇకనైనా మాకు కనీస వేతనం ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తారని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము మా గ్రామ ప్రజల తరఫున. అలాగే వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం గుండ్లాపల్లిలో పనిచేస్తున్న నన్ను నా పనితనాన్ని చూసి జేఏసీ పిలుపు మేరకు ఎన్నుకున్న పద్నాలుగు మండలాల నా తోటి సిబ్బంది, పంచాయతీ కారోబార్లు, బిల్ కలెక్టర్ అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.